ట్వెల్వ్ వన్ మధ్యలో ఇక్కడ బెల్తోడా తానూరు రోడ్డులో ఒక ఘటన జరిగింది. దీంట్లో ఒక ప్రభుత్వ శాఖ ఎంప్లాయీకి కొన్ని ఐదు ఆరు వ్యక్తులు అటాక్ చేశారు. అటాక్ చేసిన రీజన్ ఒక సాఫ్రోన్ బట్టలు నుండి ఎందుకు ఫైల్ క్యారీ చేస్తున్నారు ఇది చెప్పి అటాక్ చేశారు. And this was pre plan. అంటే బెల్తరోడా నుండి ఒక ఆటో ఆయనకి ఫాలో చేస్తున్నారు. ఆయనే ఫస్ట్ ఐదు ఆరు మందికి కాల్ చేసి అక్కడ ఉండడానికి చెప్పారు. వీళ్ళు ఆల్రెడీ ఆపి ఆపి వెచ్చిస్తున్నారు. ఒకసారి ప్రభుత్వ శాఖ ఎంప్లాయీ వచ్చారు, అప్పుడే they attack, వాళ్ళు అటాక్ చేశారు. అటాక్ చేసినప్పుడు చాలా ఘోరంగా కొట్టారు. హెల్మెట్, స్టోన్స్, స్టిక్స్ మొత్తం యూజ్ చేసి అటాక్ చేశారు. తర్వాత అతను he try to escape, కానీ మళ్ళీ పట్టుకొని మళ్ళీ కొట్టారు. సీసీటీవీ ఫుటేజెస్ ఉంది, డీవీఆర్ ఆల్రెడీ సీజ్ చేసాము, ఎఫ్ఐఆర్ నడుస్తుంది, ఎఫ్ఐఆర్ అయింది. Will take already ఒక కస్టడీ మన అక్యూజ్ మన కస్టడీలో ఉన్నారు. ఇంకా అక్యూజ్కి పట్టుకోవడానికి ఆల్రెడీ రెండు teams, S I Mudhole, S H O Basar team prepare చేసి వాళ్ళకి సర్చ్ చేస్తున్నారు. దీంట్లో we will take a strong action.
Control చేసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ప్రాబ్లం చేసే ప్రాబ్లం లేదని చెప్తా ఉన్నారు sir. Okay,
Twelve one మధ్యలో ఇక్కడ బెల్తోడా తానూరు రోడ్డులో ఒక ఘటన జరిగింది. దీంట్లో ఒక ప్రభుత్వ శాఖ ఎంప్లాయీకి కొన్ని ఐదు ఆరు వ్యక్తులు అటాక్ చేశారు. అటాక్ చేసిన రీజన్ ఒక సాఫ్రోన్ బట్టలు నుండి ఎందుకు ఫైల్ క్యారీ చేస్తున్నారు ఇది చెప్పి అటాక్ చేశారు. And this was pre plan. అంటే బెల్తరోడా నుండి ఒక ఆటో ఆయనకి ఫాలో చేస్తున్నారు. ఆయనే ఫస్ట్ ఐదు ఆరు మందికి కాల్ చేసి అక్కడ ఉండడానికి చెప్పారు. వీళ్ళు ఆల్రెడీ ఆపి ఆపి వెచ్చిస్తున్నారు. ఒకసారి ప్రభుత్వ శాఖ ఎంప్లాయీ వచ్చారు, అప్పుడే they attack, వాళ్ళు అటాక్ చేశారు. అటాక్ చేసినప్పుడు చాలా ఘోరంగా కొట్టారు. హెల్మెట్, స్టోన్స్, స్టిక్స్ మొత్తం యూజ్ చేసి అటాక్ చేశారు. తర్వాత అతను he try to escape, కానీ మళ్ళీ పట్టుకొని మళ్ళీ కొట్టారు. సీసీటీవీ ఫుటేజెస్ ఉంది, డీవీఆర్ ఆల్రెడీ సీజ్ చేసాము, ఎఫ్ఐఆర్ నడుస్తుంది, ఎఫ్ఐఆర్ అయింది. Will take already ఒక కస్టడీ మన అక్యూజ్ మన కస్టడీలో ఉన్నారు. ఇంకా అక్యూజ్కి పట్టుకోవడానికి ఆల్రెడీ రెండు teams, S I Mudhole, S H O Basar team prepare చేసి వాళ్ళకి సర్చ్ చేస్తున్నారు. దీంట్లో we will take a strong action.
Control చేసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ప్రాబ్లం చేసే ప్రాబ్లం లేదని చెప్తా ఉన్నారు సార్. ఓకే.